ఓంకార పంజర సుఖీం. అమ్మవారి యొక్క స్తోత్రం. ఓంకార పంజర సుఖీం ఉపనిషదుద్యాన కేళి కలకంఠీం ఆగమ విపిన మయూరీం ఆర్యాం అంతర్విభావయే గౌరీ. అమ్మవారు ఓంకార స్వరూపం, అయ్యవారు కూడా ఓంకార స్వరూపమే. అలాంటి పుణ్యమైనటువంటి ఓంకారం ఐదు తత్వములతో ఉండి ఈశ్వరుని యొక్క ఐదు ముఖములకు ప్రతీక అయి ఉంటాయి. దివ్యమైనటువంటి ఐదు ముఖములు, ఈశ్వరుని యొక్క దివ్య ఐదు ముఖములే ఓంకారములో దాగి ఉన్నటువంటి దివ్య శక్తులైనటువంటి ఐదు తత్వములు. ఏమిటి ఐదు ముఖములు? సద్యోజాతం, వామదేవం, అఘోరం, తత్పురుషం, ఈశానం. సద్యోజాతము అంటే, జాతము అంటే పుట్టడం. హర హర మహాదేవ అనగానే వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి సద్య, వెంటనే ప్రత్యక్షమయ్యేటువంటి దేవుడు శివుడు. అందుకనే అందరూ ఒక్కసారి రెండు చేతుల పైకెత్తి హర హర మహాదేవ. మారుమ్రోగాలి, శివుడు ప్రత్యక్షమవ్వాలి, సద్యోజాతుడు. హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పరమ పావనమై దివ్యమైనటువంటి రెండవ ముఖం వామదేవం. వామదేవుడు మహానుభావుడు, అందమైనటువంటి వాడు. వామదేవాయ నమో, జ్యేష్ఠుడు ఆయనే, శ్రేష్ఠుడు ఆయనే. ఆ మహానుభావుడు దివ్యమైనటువంటి మూడవ ముఖం అఘోరం. అఘోరం అంటే పొరపాటు పడుతున్నారు చాలామంది. అఘోరులు అనగానే అమ్మో అనేటువంటి భయపడుతున్నారు. అఘోరము అంటే స్వచ్ఛమైనటువంటి అర్థాన్ని ఈవేళ కోటాను కోట్ల మందికి చెబుతున్నాను, వినండి. ఇదే గ్రంథాలలో ఉన్నది. అఘోరము అంటే భయంకరము కాదు అర్థం, ఘోరము కానిది. మళ్ళీ చెబుతున్నాను వినండి. నై తత్పురుష సమాసం, అసత్యములాగా. అఘోరము అంటే ఘోరము కానిది, పవిత్రమైనది అని అర్థం. ఘోరము కానటువంటిది, పవిత్రమైనటువంటిది, ఘోరమైనటువంటి పాపాలన్నిటినీ తొలగించగలిగినటువంటి వాడు కనుకనే ఆయనకు అఘోరుడు అని పేరు. ఇక దివ్యమైనటువంటి నాలుగవ ముఖం తత్పురుషం.
తత్ అనేటువంటి పదార్థానికి ఉపనిషత్తులు కానీ బ్రహ్మవాక్యములు కానీ అమోఘమైనటువంటివి ఏమి చెబుతున్నవి అంటే, తత్ అంటే బ్రహ్మ పదార్థమని జరుగుతోంది. పరబ్రహ్మ స్వరూపమే తత్ అనేటువంటిది. అందుకనే తత్వం అసి అనే ఒక పవిత్రమైనటువంటి వాక్కు మనం వింటాం. తత్ అనగా పరబ్రహ్మ స్వరూపమైనటువంటిది. తత్పురుష, ఆ పరబ్రహ్మ స్వరూపమే పరమేశ్వరుడై మనకు దర్శనమిస్తున్నాడు అని అర్థం. ఇక ఐదవ తత్వాన్ని చెబుతున్నాను, ఈశానుడు ఆయన. ఈ లోకమంతా ఈశానుడే, అంటే సకల విద్యలకు ఆది పురుషుడైనటువంటి మహానుభావుడు. మీకందరికీ ఒక అద్భుతమైనటువంటి మాట చెబుతున్నాను. మీ పిల్లలందరూ బాగా చదవాలి అంటే మీ ఇంటిలో పిల్లల యొక్క గదిలో దక్షిణామూర్తి యొక్క పటాన్ని అట్టిపెట్టి దక్షిణామూర్తిని మహానుభావునికి నమస్కారం చెయ్యమనండి పిల్లలందరినీ. మొట్టమొదటి ఆది గురువు జ్ఞానగురువైనటువంటి మహానుభావుడు శ్రీ దక్షిణామూర్తి. చేతులు రెండు జోడించి మా పిల్లలకు బాగా చదువులు రావాలి పెద్దగా ఈ దివ్యమైనటువంటి ఈశానుడు ఈశావాస్యమిదగుం సర్వం సకల గురువు ఆయనే. రెండు చేతులు జోడించి పెద్దగా అనండి. 168 దేశాల వాళ్ళు అంటున్నారు, మీరు కూడా అనండి. మారు మ్రోగాలి. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. అలాంటి జ్ఞానస్వరూపుడైనటువంటి మహానుభావుడు మార్గశిర మాసంలో త్రయోదశి తిథి నాడు ఆరుద్ర నక్షత్రంలో అరుణాచలంలో కణకణ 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 మండేటువంటి పెద్ద స్తంభాకారంగా ఫెళ ఫెళ అని రివున జ్వాలలు మండుతూ విస్ఫులింగములతో అవతరించాడు మహానుభావుడు. ఆ అవతరించినటువంటి దివ్యమైనటువంటి ఆ లింగములే ఈ భూమి మీద పరమేశ్వరుడు చెప్పాడు, స్వయంభూలింగములుగా, ప్రతిష్ఠిత లింగములుగా, బిందులింగములుగా, చరలింగములుగా, గురులింగములుగా అవతరించినటువంటి మహానుభావుడై ద్వాదశ జ్యోతిర్లింగాలతో పంచారామాలతో అణువణువున అడుగడుగున ఉన్నటువంటి ఆ పరమేశ్వరుని దివ్య చరణార విందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ మీ అందరికీ కార్తీక దామోదరుని దివ్య పరిపూర్ణ అనుగ్రహం కలగాలని ఈవేళ సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క దివ్య కళ్యాణంతో ఈవేళ తిలకించినటువంటి వారికి కాలసర్ప దోషాలు తొలగిపోతాయి, పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళవుతాయి, తగాదా ఆడుకుంటున్నటువంటి భార్యాభర్తల అనుబంధం పెరుగుతుంది, పిల్లలు బాగా చదువుకుంటారు, దుష్టగ్రహముల యొక్క దోషములు పోతాయి. అలాంటి సుబ్రహ్మణ్య స్వామి వారి దివ్య చరణార విందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.
చక్కని ప్రవచనామృతాన్ని అందించినటువంటి బ్రహ్మశ్రీ నోరి నారాయణమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.